నాలుగు వందల పద్నాలుగవ నామము స్వప్రకాశ. ఓం స్వప్రకాశాయై నమః. స్వప్రకాశము అంటే తనకు తాను వెలిగేది, అంటే దేని ఆధారము లేకుండా వెలిగేది స్వప్రకాశము. అంటే స్వతసిద్ధంగా తనకు తానుగా ప్రకాశించే తల్లి అని అర్థం. అమ్మే సూర్యాది నక్షత్రాల సూర్యుడు స్వయం ప్రకాశుడు, చంద్రుడికు సూర్యుని కాంతి చంద్రుడి మీద పడితే ఫలిస్తుంది అని మనం అనుకుంటాం కదా. కానీ ఆ సూర్యునికి కూడా ఆ ప్రకాశం ఇచ్చేది తల్లే, కారణం తల్లే. అలాగే పురుషుడు స్వయం జ్యోతి స్వరూపుడని వేదం చెప్తుంది. పురుషుడు అంటే పురమునందు ఉన్నవాడు పురుషుడు. పురము అంటే శరీరము, దేహము. ఎవరి వెలుగు సూర్యుణ్ణి వెలిగిస్తోందో ఆ వెలుగు అమ్మా. ఏ వెలుగుతో సూర్యుడు జగత్తంతా చక్కగా ప్రకాశింపజేసి జగత్తుని నడుపుతున్నాడో ఆ వెలుగుకి కారణం అమ్మ. అమ్మ యొక్క సత్తాయే ఈ వెలుగుకి కారణం. సర్వ చైతన్యము అన్నిట్లోనూ కూడా భాసిస్తోంది. సర్వ చైతన్యం అంటే అన్నింటిలోనూ ప్రకాశిస్తోంది. ప్రకాశిస్తోంది అంటే కనపడుతోంది. అమ్మ స్వప్రకాశ, తనంత తాను ఇంకొక దాని మీద ఆధారపడి వెలిగేది కాదు అమ్మ. ప్రకాశాన్ని ఇచ్చేది తన తన స్వ తన సొంత ప్రకాశముతోనే అన్నిటినీ వెలిగిస్తుంది. తన ప్రకాశముతో అన్నింటినీ, సూర్యుని కూడా, సూర్యుని శక్తి కూడా అమ్మ ప్రకాశము చేతే వెలుగుతోంది. అలా ఇంకొక దాని మీద ఆధారపడితే పరప్రకాశ అనే పేరు వచ్చేది అమ్మకి. స్వప్రకాశ అనే పేరు వచ్చింది అంటే తనకు తాను ప్రకాశిస్తూ ఉంటుంది కనుక తనంత తాను వెలుగుతూ పే ప్రకాశిస్తూ జగత్తంతటినీ కూడా ప్రకాశింపచేస్తోంది అమ్మ. మరి ఆ వెలుగు ఎక్కడుంది?
ఆ జ్యోతి ఎక్కడుంది? అన్నిటినీ వెలిగించే జ్యోతి ఎక్కడుంది అంటే మనలోనే ఉంది. మనలోనే ఉండి ఏం చేస్తోంది? అన్ని ఇంద్రియాలకి ప్రకాశాన్ని ఇస్తుంది. అంటే అన్ని ఇంద్రియాలని కి వెలుగునిస్తుంది. అంటే అన్ని ఇంద్రియాలు పని చేసేటట్లు శక్తిని ఇస్తుంది, పని చేయిస్తుంది. అదే సర్వచైతన్యం. అన్నింటికీ ఆధారం అమ్మ. జ జడము అంటే చూడబడేది, చైతన్యం అంటే చూచేది. ఎప్పుడైనా జడము, స్థూలములన్నీ జడములు, కంటికి కనపడేవన్నీ జడములు అన్నారు. అంటే ఆ స్థూలాలన్నీ జడములు అంటే చూడబడేవి. మరి వాటి దేనితో చూడబడుతున్నాయి అంటే చైతన్యముతో చూడబడుతున్నాయి. చైతన్యం అంటే చూచేది. ఆ చైతన్యము ఈ దేహము లోపల ఉండి ఈ నేత్రమానికి చూచే శక్తినిచ్చి చూ జడాన్ని పదార్థమైన దృశ్యాన్ని చూపిస్తుంది. ఇక్కడ జడమంటే చూడబడేది, చైతన్యం అంటే చూచేది. జ మరి దృశ్యము అంటే చూడబడేది, కనపడేది మనకి. దృశ్యము జడము. చూచేవాడు దృక్కు అంద రెండు ఒకటే. ఆ దృక్కు చైతన్యము కలిగినటువంటి వాడు. దేంతో చూస్తున్నాము అంటే మనము మన చక్షురేంద్రియము ద్వారా రూపాన్ని చూస్తున్నాము. చక్షురేంద్రియానికి అధిపతి సూర్యుడు. సూర్యుడు అంటే వెలుగు లేకపోతే సూర్యుడు మనకి వెలుగు లేకపోతే కన్ను ఉన్నా కంటికేమీ కనిపించదు. అలాగే మనము దేని మరి సూర్యుడు ఉన్నా ఆ సూర్యుడికి శక్తినిచ్చేది చైతన్యము, అమ్మ చైతన్యము అంటున్నారు. అలాగే మనకి చైతన్యము స్వరూపముగా ఉండి ఇంద్రియాలన్నింటితోనూ చేయించేటి పని చేయించేటువంటి ఆ చైతన్యం ఏది ఉందో దాన్ని మనము చూడలేకపోతున్నాం. మనకి మనలోనే ఉంది, మనలోనే ఉండి మనల్ని నడిపిస్తోంది. కానీ మనం చూడలేకపోతున్నాం. మన కన్నుని ఆ లోపల ఉండి నడిపించే చైతన్యాన్నే కాదు, చూచేటువంటి మన కన్నునే మనము చూడలేము. అంటే దానికి ఒక వస్తువు ఉంటే, అంటే ఆ అద్దం ఉంటే ఆ అద్దంలో చూసుకుంటున్నాం, కానీ మన కన్ను మనకి కనపడదు కదా. కన్ను జగత్తంతటినీ చూస్తుంది, కానీ మన కన్ను మనకి కనపడదు. అలాగే మనలో ఉన్నటువంటి చైతన్యము ద్వారా శరీరముతో అన్ని పనులు చేస్తున్నాం, కానీ ఆ చేయించే చైతన్యాన్ని మనము చూడలేకపోతున్నాం. ఇప్పుడు మన కన్ను మనకు కనపడలేదని కన్ను లేదంటామా? కన్ను ఉంటేనే కదా ఇవన్నీ చూడగలుగుతున్నాము. అలాగే మనలో చైతన్యం ఉంటేనే శరీరం కదులుతుంది, పనులన్నీ చేస్తుంది. మరి లేదందామా? లేదు అని అంటే నిజంగా చైతన్యము లేకపోతే నిజంగా చైతన్యము లేకుండా పడి ఉంటుంది శరీరం. దాన్ని పది నిమిషాలు కూడా ఉంచరు. అలా నిజంగా చైతన్యము లేకపోతే ఉన్నంతసేపు ఉన్నది తెలియదు, తెలిసినా చూడలే చూడటానికి చాలా సమయం పడుతుంది, చాలా సాధన పడుతుంది కావాలి. అలా చూడలేని ఆ చైతన్యం లేదని అనలేము. లేదందామా? నిజంగా లేకపోతే అసలు ఏది లేదు, జగత్తే లేదు, ఏదీ లేదు. చైతన్యం అనేది లేకపోతే జగత్తే లేదు. పగలు సూర్యుడి ద్వారా చూస్తున్నాము, రేత్రి చంద్రుని ద్వారా చూస్తున్నాము. ఈ రెండు లేకపోతే ఏదో ఒక దీపం ద్వారా, వెలుగు ద్వారా చూస్తున్నాం. ఇవన్నీ ఉన్నా మన కన్ను లేకపోతే చూడలేము. మన కన్ను ఉండి అన్నీ ఉన్నా కూడా కన్నులో చూసేటువంటి శక్తి లేకపోతే మనము చూడలేము. ఈ వెలుగులున్నాయి, చూ చూపించే వెలుగులున్నాయి, తర్వాత కన్నుంది, అన్నీ ఉన్నాయి, వస్తువులు ఉన్నాయి. కానీ మన కంటిలో ఆ చైతన్యము లేకపోతే కన్ను చూడలేదు. ఆ శక్తి లేకపోతే కంటి ద్వారా మనము ఎన్ని వెలుగులున్నా, ఎన్ని వస్తువులున్నా, కళ్ళు ఉన్నా కూడా చూడలేము. అంటే కన్నులో ఉన్నటువంటి అంటే ఇప్పుడు ఏం చూడ ఏముండాలి? అన్నీ ఉండాలి. ఏది లేకపోయినా మనకి వెలుగు లేకపోయినా కనపడదు, కన్ను లేకపోయినా కనపడదు, కంటిలో శక్తి లేకపోయినా కనపడదు. అందుకని ఈ మూడు ఉంటేనే మనకి చూడగలుగుతాము. కన్నుకి కన్ను అంటే కన్నుకి కన్ను అంటారు. అంటే కన్నుకి కన్ను అంటే చూపు. నేను చూస్తున్నాను అని చెప్తున్నాం కదా, చూసిన తర్వాత నేను చూస్తున్నాను అని చెప్తున్నాము అంటే ఎవరు చెప్పేదెవరు, చూసేదెవరు అనే ఆలోచన రావాలి. అంటే ఇక్కడ కన్నే చూస్తోందనే దృష్టిలో మనము అజ్ఞానములో మనం ఉన్నప్పుడు ఆ మాట యొక్క అర్థము ఏమిటి అని మనం చూసుకుంటే, నేను కంటితో చూశాను, చూస్తున్నాను, సరే చూస్తాను అన్నామనుకోండి. మరి నేను అనే మాట లేకుండా అక్కడ క్రియ కర్మ రాలేదు కదా. నేను లేనిదే జగత్తే లేదు, నేను లేకపోతే కర్మ లేదు, నేను లేకపోతే పాపపుణ్యాలు అంటే చేసే శక్తి, గ్రహించే శక్తి ఏది కూడా దేహానికి లేదు. అంటే ఇప్పుడు ఆత్మ యొక్క చైతన్యము, నేను అంటే ఆత్మ, ఆత్మ అంతటా ఉన్నది అని మనకి చాలాసార్లు తెలుసుకుంటున్నాం. ఆత్మ అంతటా ఉన్నది. మరి ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఆత్మ అంటే నేను అంటున్నారు. ఆ నేను ఎలా అంతటా ఉంది మనకి రుజువు అవ్వాలి కదా. మరి ఇప్పుడు నేను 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 అని ప్రతి మనిషి నేను అని చెప్పకుండా ఏ పనిని ఏ మాటని చెప్పడు. అంటే అందరిలో ఉన్నదేంటి? నేను. పేరు మారచ్చు, ఊరు మారచ్చు, రూపం మారచ్చు, ఒకే మనిషికైనా దేశకాల మాన పరిస్థితులన్నీ మారచ్చు. కానీ మారనిది ఒక్కటే, నేను. ఆ నేనే అన్నింటిలోనూ ఉన్నాను, అన్నింటిలో ఉండి అన్నిని అన్నింటినీ తెలుసుకుంటున్నాను. అదే స్వప్రకాశ, అదే చైతన్యము, అదే అమ్మ స్వరూపము. అటువంటి ఆ నేనే స్వప్రకాశ. దేన్ని చూస్తున్నామో అది జడము, చూడబడేది జడము, చూసేది చైతన్యము. చూసేది చైతన్యము, చూడబడేది జడము. ఈ మధ్యలో ఉన్నది దృష్టి, దృక్కు, దృశ్యము. దృశ్యము అంటే చూడబడే వస్తువు, దృష్టి అంటే దృక్కు అంటే చూచేవాడు. ఇక్కడ వస్తువుకి ఇక్కడ చూచేవాడికి అనుసంధానముగా ఉన్నదేదో అదే దృష్టి. అంటే చూచేవాడి దగ్గర నుంచి చూడబడే దా దాని వరకు ప్రసరించేదే దృష్టి. ఈ మూడు ఉండాలి. ఈ మూడింటిలో ఏది లేకపోయినా అక్కడ చూడటం అనేటువంటి క్రియ జరగదు. అక్కడ దృశ్యం లేకపోయినా చూచేది ఏముండదు. ఇక్కడ దృష్టి లేకపోతే కనపడదు. ఇక్కడ దృక్కు అంటే చూచేవాడు లేకపోతే అన్నీ ఉన్నా కనపడవు, తెలుసుకోలేడు. అందుకని ఈ మూడు ఉండాలి చూడాలి అంటే. చూడాలి అంటే దేనికైనా ప్రకాశం ఉండాలి. ఆ ప్రకాశము ఎన్ని వెలుగులున్నా, ఎన్ని వెలుగుల ద్వారా మనకి ప్రకాశం ఉండి చూస్తున్నా, ఆ వెలుగులన్నిటికీ మూలమైనటువంటి అమ్మే స్వప్రకాశ. ఆ స్వప్రకాశ అయినటువంటి అమ్మకి మనము నమస్కారం చేసుకుందాం.